కృష్ణానది చెంతనే ఉన్న వేసవి వచ్చిందంటే నగరవాసులు తాగునీటి ఎద్దడి ఎదుర్కోవాల్సి వస్తుంది. నదికి కూతవేటు దూరంలో ఉన్న రంగు మారిన కలుషిత నీరు తాగాల్సి వస్తుందంటూ యాభైవ డివిజన్ గొల్లపాలెం గట్టు కొండ ప్రాంత వాసులు వాపోతున్నారు. వేసవిలో కొండ ప్రాంతాలకు పైప్ లైన్ల ద్వారా నీరు సరఫరా అవటమే గగనం అనుకుంటే ఆ వచ్చిన కాసిన నీళ్లు పసుపు పచ్చ రంగులో దుర్వాసన వస్తుంటే ఎలా తాగేది అంటూ కొండ ప్రాంత వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వివరాల్లోకి వెళ్తే కృష్ణానదిలో వేసవి కారణంగా ప్రకాశం బ్యారేజీ వద్ద నీటి మట్టం తగ్గడంతో విజయవాడ ప్రజలు త్రాగునీటి సమస్యతో ఇక్కట్లు పడుతున్నారు. నగర శివారు ప్రాంత వాసులు నీటి ఎద్దడిని ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. కుమ్మరిపాలెం హెడ్ వాటర్ వర్క్స్ నుండి నగరానికి తాగునీరు సరఫరా జరుగుతుంది. అయితే పదకొండు ఎంజీడీ ద్వారా తాగునీరు సరఫరా అయ్యే ప్రాంతాల్లో తాగునీరు రంగుమారి దుర్వాసన వస్తుందంటూ ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. కాగా ఈ సమస్య నెల రోజుల నుండి ఉందని యాభైవ డివిజన్ గొల్లపాలెం గట్టు ప్రాంతవాసులు పేర్కొంటున్నారు. తాగునీరు రంగు మారి దుర్వాసన వస్తుందని సంబంధిత అధికారులకు, స్థానిక ప్రజాప్రతినిధికి తమగోడు వెలుబుచ్చుకుంటున్నామంటూ గొల్లపాలెం కొండ ప్రాంతవాసులు జీ న్యూస్ ముందు వాపోయారు.
వాటరు పైప్ లైన్లు వేస్తామని చెప్పి పగలగొట్టిన తర్వాత కనెక్షన్ ఇచ్చిన తర్వాత ఇస్తామన్నారు. ఆ పగలగొట్టిన తర్వాత వాటర్ లీకేజ్ అయిపోతుంది. లీకేజ్ అయిపోయిన తర్వాత కంప్లైంట్ ఇచ్చాము, చేస్తామన్నారు. ఆ కనెక్షన్ చివరి ఇచ్చిన తర్వాత అప్పుడు ఇస్తామండి అన్నారు. ఆ కనెక్షన్ ఇచ్చారు కానీ ఇంకా ఇప్పుడు దాకా ఏమి ఇవ్వలేదు. వాటర్ లీకేజ్ అయిపోతుంది. ఆ వాటర్ లీకేజ్ వల్ల ఈ గ్రౌండ్ అంతా పాడైపోతుంది. అట్లాగే ఈ పెచ్చులు కూడా కవర్ చేస్తున్నారు. తవ్విన తర్వాత కవర్ చేస్తున్నారు కానీ ఆ కవరింగ్ చేయలే. ఈ రెండు సమస్యలు అండి మనకి. వాటర్ కూడా నీట్గా రావట్లా, ప్యూర్గా రావట్లా, అంతా పచ్చ పచ్చగా రావడం, వాసన రావడం అట్లా జరుగుతుంది. ఈ రెండు సమస్యలు కొంచెం తీరాలని కోరుకుంటున్నాను.
మా ఏరియాలో వాటర్ ఇలా వస్తుందండి, చూడండి, చాలా గ్రీన్గా వస్తుంది, నలకలు వస్తున్నాయి, ఒక్కొక్కసారి కోడింటికలు కూడా వచ్చేస్తున్నాయండి. అసలు వాటర్ బాగాలేదండి. అసలు విజయవాడ సిటీలో ఎక్కడ చూసినా ఇలాగే వస్తుంది అంటున్నారు. మా ఏరియాలోనే వస్తుందేమో అని చెప్పి మేము కార్పొరేటర్ గారికి చెప్పాము, ఆయన చూశారు. అయినా సరే ఇది ప్రతి ఏరియాలో కూడా ఇట్లాగే వస్తుంది, తెలిసిన వాళ్ళని కూడా కనుక్కుంటే అలాగే వస్తుందన్నారు. మరి ఈ వాటర్ తాగితే ఎలా ఉంటుందండి? మినరల్ వాటర్ కొనుక్కొని తాగే అంత కెపాసిటీ ఎవరికి ఉండదు కదండి. ఇక్కడంతా కొండ ప్రాంతంలో మధ్యతరగతి వాళ్ళు కదా ఉండేది. మరి మినరల్ వాటర్ ఎలా కొనుక్కొని తాగుతామండి? ఇప్పుడు బ్రతకడమే కష్టం అంటే మినరల్ వాటర్ కొనుక్కొని తాగే పరిస్థితికి వచ్చింది. ఈ మున్సిపాలిటీ వాటర్ కూడా క్లీన్గా నీట్గా లేదండి, చాలా గ్రీన్గా వస్తుంది. ఇలా తాగటానికి భయం వేస్తుంది, అయినా తప్పక తాగేస్తున్నాం. నీళ్ళు వేడి చేసుకొని తాగండి అని సలహా చెప్తున్నారు ఎవరైనా అడిగితే. నీళ్ళు వేడి చేసుకొని తాగడానికి గ్యాస్ రేట్ ఎంత ఉందండి? మేము గ్యాస్ రేటు తినడానికి వండుకోవటానికే కష్టంగా ఉందంటే నీళ్ళు వేడి చేసుకొని తాగాలి. వాటర్ వేడి చేసుకోవడానికే సగం గ్యాస్ అయిపోతే ఇంకెలా అండి? ఇది చాలా కష్టంగా ఉంది. కొంచెం చూడండి, దీని గురించి అధికారులు ఏమైనా పట్టించుకుంటే బాగుంటుంది.
వేసవి వచ్చిందంటే తాగునీరు అందక ఇబ్బందులు పడుతున్నామని, కొండపైకి వచ్చిన నీరు అపరిశుభ్రంగా ఉండి సరఫరా కావడంతో రంగు మారిన నీరు తాగి అనారోగ్యం పాలవుతామోనని భయంగా ఉందని వాపోతున్నారు. రంగు మారిన నీరు దుర్వాసన వస్తుందంటూ వీఎంసీ అధికారులకు తమ గోడు వెలిబుచ్చుకున్నామని, సకాలంలో స్పందించి మంచినీరు సరఫరా చేయాలని కోరుతున్నామన్నారు.
ఇక్కడ విజయవాడలో నీళ్ళ గురించి పట్టించుకునే వాళ్ళు ఎవ్వరూ లేరండి. చాలామంది రాజకీయ నాయకులు ఇంటింటికి తిరిగి మాకు ఓట్లు వేయండి అని అడిగారు. కానీ నీళ్ళ గురించి మాత్రం అస్సలు ఎవ్వరూ పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చి నీళ్లు పసుపు కలర్లో వస్తున్నాయండి. విజయవాడలో ముగ్గురు చనిపోయారండి వాంతులు విరోచనాలతో. నీళ్లు వేడి చేసుకొని తాగినా సరే హాస్పిటల్ అనేది ఖాళీ లేదండి. హాస్పిటల్ ఫుల్గా ఉంది. ఏ హాస్పిటల్లో చూడండి పేషెంట్లు ఎక్కువైపోయారు. దయచేసి మీరు ఎవరైనా పట్టించుకుంటే బాగుంటుంది. లేకపోతే ఈసారి ఏ రాజకీయ నాయకులు కూడా ఇంటింటికి రావడానికి వీల్లేదు. ఎమ్మటే తరిమేస్తాం మేము.
ఎవరు ఎన్నుకోవాలో వాళ్ళే ఎన్నుకుంటాం, అంతే, తేడా మానేసి.
నీళ్ళ ప్రాబ్లం అంతే, ఇంక మరి అంతే. మనం జ ప్రజల గురించి పట్టించుకుంటేనే మేము మీ గురించి పట్టించుకుంటాము. ప్రజల గురించి పట్టించుకోకపోతే మనుషులు చనిపోతే మీరు ఇంకా దీంట్లో ఉండి ఏం లాభం అండి? అదేదో మాకు దయచేసి నీళ్ళ గురించి పట్టించుకోండి ముందు. నీళ్లు తాగితేనే కదా ప్రజలు బతుకుతారు. ప్రజలు బాగుంటేనే మీరు బాగుంటారు.
నీళ్ళు బాగా బురదలుగా వస్తున్నాయండి, ఎర్రగా వస్తున్నాయి. పిల్లలకి విరోచనాలు అయిపోతున్నాయి. వాటికి పిల్లలకి విరోచనాలు అయిపోయి కానీ మేము హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం. మరి నెల రోజుల కానీ ఇలాగే వస్తున్నాయి. మరి అదేది మీరే చూడండి. మేము బొమ్మలు గిమ్మలు ములిగాయని అనుకుంటే ఆ బొమ్మలు కూడా కాదు, నీళ్ళే వస్తున్నాయి. మరి అవి కూడా వాళ్ళు ఎర్రగా వస్తున్నాయి అంటే మేము ఇంకేం తాగుతాం?
గోల్లపాలెం గట్టు స్థానికులు తాగునీటి సమస్యను తన దృష్టికి తీసుకొచ్చారన్నారు స్థానిక కార్పొరేటర్ సిపిఎం నేత బోయ సత్యబాబు. చీమల మందు వాసనతో కలుషిత నీరు సరఫరా అవుతోందని తమ దృష్టికి తీసుకొచ్చారని మీడియాకు వెల్లడించారు. ఆయా ప్రాంత వాసులకు స్వచ్ఛమైన తాగునీరు అందించాలని అధికారులకు విజ్ఞప్తి చేసినా పట్టించుకున్న దాఖలాలు లేవని తెలిపారు. కొత్తగా హెచ్ఏ పైప్లైన్లు వేశారని, వాటి నుంచి ఇంటి కుళాయి కనెక్షన్లు ఇస్తే నీరు కలుషితం కాకుండా ఉంటుందన్నారు. యాభైవ డివిజన్లోని దాసాంజనేయ వీధిలో అంతర్గత కనెక్షన్ల పనులు పూర్తి చేయాలని కోరామన్నారు. పాడైన తుప్పుపట్టిన పైప్లైన్లు తొలగించి కొత్త పైప్లైన్లు వేయాలన్నారు. కొన్ని ఏరియాల్లో water pipeline leakage, drainage water తాగునీరు పైప్లైన్లోకి చేరి ఇళ్లలోకి సరఫరా అవుతున్నాయని తెలియజేశారు. ఇప్పటికే తాగునీటి సమస్యను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లినట్లు వివరించారు. ముఖ్యంగా లెవెన్ ఎంజీడీ నుండి సరఫరా అయ్యే పైప్లైన్లో సమస్యలు తలెత్తుతున్నాయన్నారు. సంబంధిత అధికారులు ఇప్పటికైనా స్పందించి తాగునీరు సమస్యను పరిష్కరించడంతో పాటు ప్రజారోగ్య పరిరక్షణకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. అధికారులు స్పందించని పక్షంలో డివిజన్ వాసులతో కలిసి నిరసనకు సైతం దిగుతామని హెచ్చరించారు.
విజయవాడ నగరపాలక సంస్థలో ప్రజలకు సప్లై చేస్తున్నటువంటి మంచినీళ్ళు నాణ్యతా ప్రమాణాలు లోపిస్తున్నాయి. ఈ ట్రీట్మెంట్ చేసే విధానంలో జరుగుతున్న లోపాల వలన మంచినీళ్ళు స్వచ్ఛంగా తెల్లగా కనబడాలి, కానీ ఇక్కడ విజయవాడ గోల్లపాలెం గట్టు ఇంకా ఇతర ప్రాంతాల్లో మంచినీళ్ళు పసుపు పచ్చ కలర్లో కనబడుతుంది. తాగే నీళ్లు తీయగా ఉండాలి, కానీ మంచినీళ్ళు ఈరోజు గమిషన్ వాసన ఇతర ఇతర రుచులు తగులుతుంది. దీనివల్ల విజయవాడ నగరంలో అనేక మంది ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ఈ వేసవి కాలంలో అనేక మంది వాంతులు, విరోచనాలు ఇటువంటి లక్షణాలతో వందలాది మంది ఆసుపత్రులు పాలవుతున్నారు. ఈ ఈ విషయం మీద మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే ఇంజనీరింగ్ సంబంధించిన వాటర్ సప్లై విభాగం అధికారులకి పలుమార్లు ఈ వాటర్ సప్లైలో వస్తున్నటువంటి మార్పుల్ని కంప్లైంట్ రూపంలో తెలియజేసినా ఇంకా దాన్ని రెక్టిఫై చేసే దాంట్లో తగినంత శ్రద్ధ తీసుకోవడం లేదు. ఎప్పటికైనా ప్రజల ఆందోళన గమనించి, ప్రజల ఆరోగ్యాలను గమనించి వారి ఆరోగ్యాలని కాపాడే విధంగా మంచినీరు ట్రీట్ చేసే విధంగా సక్రమైనటువంటి మంచినీళ్ళు, మంచినీరు అంటే మరి నీలి రంగులో తెల్లగా ఉండేలాగా అటువంటి మంచినీరు అందించాలి. ఈ పసుపు రంగులో వచ్చే మంచినీళ్ళని నిలుపుదల చేయాలి. అలాగే గమిషన్ వాసన వస్తున్న దాన్ని నిలుపుదల చేసే విధంగా స్వచ్ఛమైన మంచినీరు ఇచ్చి ప్రజలందరికీ ఆరోగ్యాలను కాపాడాలని సిపిఎం పక్షంగా ఈరోజు అధికారులకి వినతిపత్రాలు ఇచ్చాం. ప్రజల యొక్క ఆందోళనని ఎప్పటికైనా అధికారులు గుర్తించి ఈ మంచినీటిని, నాణ్యమైన మంచినీటిని అందించే విధంగా చర్యలు తీసుకోవాలి. లేని యెడల ప్రజల యొక్క ఆందోళనని తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.